ఆప్షన్ ఇచ్చారన్నారు. గుజరాత్లో ఆప్షన్ ఇస్తే ఆటోమేటిక్గా ఇక్కడ కూడా ఇస్తారు. ఏదో మిమ్మల్ని అందరినీ కొంచెం మూవ్మెంట్ చేయాలని ఇలా పెట్టారు. గుజరాత్లో ఇచ్చిన తర్వాత ఇక్కడ దానికి వ్యతిరేకంగా చేస్తారు నేను అనుకోవట్లేదు. బీజేపీ వాళ్ళు కూడా కలిసి వస్తారు. బీజేపీ వారు వచ్చారా?
వస్తానన్నారు, రాలేదు.
బీజేపీ వారు రాలేదు అంటే రూలింగ్ పార్టీ వారు రాలేదనుకోండి. జనసేన కూడా రాలేదు.
జనసేన కూడా పిలిచాం సార్.
జనసేన వచ్చారా?
పిలిచామండి, రాలేదు. ఎమ్మెల్యే గారిని కలిసాం.
అదే రూలింగ్ పార్టీ వాళ్ళు రాకపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందాక భరతరామ్ గారి స్పీచ్లో ఉందనుకోండి, వాళ్ళు ఏదో ఒకటి ఖండించాలి, ఖండించకపోతే వాళ్ళకి మాట వస్తుంది. ఇక్కడేమో ఈయనకి ఆవు మీద వ్యాసం తప్పదు, ఏ మీటింగ్ అయినా ఈయన పార్టీ తరఫున దీన్ని కొంచెం మార్చి మనం ఇలాంటి మీటింగ్లు అయితే ఎజెండాకి పూర్తిగా కట్టుబడి ఉండి మాట్లాడుకుందాం అని చెప్పి పిలవండి, తప్పకుండా వస్తారు వాళ్ళు. ఎందుకంటే ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ ఎవడో కావాలని ఆహ్వానిస్తాడు, అక్కడికి వెళ్తే డెఫినెట్గా గవర్నమెంట్ని తిడతారా, గవర్నమెంట్ని తిడితే మనం సమాధానం చెప్పాలి, మీటింగ్ అంతా పాడైపోతుందేమో అనే ఆలోచన వాళ్ళకే ఉండొచ్చు. కాబట్టి ఇక ముందు కలుపు పోవటానికి ప్రయత్నం. ఇంకా 4 ఏళ్ళు ఉన్నాయి ఎలక్షన్లు, 4 ఏళ్ళు ఎలక్షన్ ఉండగా ఈ లోపులో మీ రాజకీయ విమర్శలు చేయడానికి వేరే మీ ఎజెండాలు మీకు ఉంటాయి. ఇటువంటి మీటింగ్ పెట్టినప్పుడు, అఖిల పక్షం అని పెట్టినప్పుడు దానికి పరిమితమై ఉండండి. ముఖ్యంగా మీకు అది సిపిఐ వాళ్ళకి, సిపిఎం వాళ్ళకి బాగా తెలుసు. రాజమండ్రిలో సిపిఐ సిపిఎం వాళ్ళు చాలా మీటింగ్లు, వాళ్ళ మీటింగ్ నేను ఎంపీగా వెళ్ళాను. ఎంతవరకు మాట్లాడాలో, ఏ అంశం మీద వాళ్ళు పిలిచారో ఆ అంశం మీద మాట్లాడేవారు. మాట్లాడి అదే మీటింగ్లో చెప్పేవారు, ఇంకా అరుణ్ కుమార్ ఇంకా నీతో మాట్లాడాల్సిన చాలా విషయాలు ఉన్నాయి, ఒకసారి కలుద్దాం మనం అని చెప్పేవారే తప్ప మీటింగ్లో విమర్శించేటువంటి ఇది లేకుండా ఉండేవారు. సరే, ఈవేళ పిలిచిన భరతరాముకి తెలుసు కాబట్టి ఇక్కడ ఉన్నదంతా మనాళ్ళే అని ఆయన మామూలుగా పొలిటికల్ స్పీచ్ ఇచ్చాడు. ఆయన ఏదైనా ఇది ఒక మంచి సాంప్రదాయాన్ని మళ్ళీ పునఃప్రారంభం చేశారు. నేను వచ్చింది మాత్రం ఊరికే గంగాధరం పిలిచాడు, పాత వాళ్ళందరినీ చూడొచ్చు ఒకసారి. నేను ఈ మధ్య ఎక్కడ మీటింగ్కి వెళ్ళట్లేదు, ఓన్లీ మాట్లాడితే మీడియా వాళ్ళతో, ప్రెస్ వాళ్ళతో మాట్లాడుతాను అప్పుడప్పుడు. అది కూడా ఈ కొత్త గవర్నమెంట్ వచ్చాక చాలా కాలం అయింది అనుకుంటాను మాట్లాడి. తొందరలో పెడదాం, కంగారు లేదు. 1 ఇయర్ అయితే మాట్లాడకూడదు అనుకున్నాం, 1 ఇయర్ అయిపోయింది కాబట్టి తొందరలో పెడదాం. ఒక ముసలాడిని ఇక్కడ ఉన్న వాళ్ళందరిలోకి పదవి చేసిన ముసలాడిని నేనే కాబట్టి ముసలాడిగా చెప్తున్నాను, ఇది నిజంగా ఇలాంటివి కార్మికుల గుండె విరిచేయడానికి కోసం వచ్చేది.